Hi hello friends, welcome back to our channel Naidu Valmiki. Friends, మరి ఈరోజు కొండారెడ్డి బ్రిడ్జి దగ్గర ఉన్నాం, కర్నూలులో ఉన్నాం అన్నమాట. నేను మా ఫ్రెండ్స్కి సబ్స్క్రైబర్స్కి హాయ్ ఫ్రెండ్స్ ఉన్నాం అన్నమాట. ఇద్దరు కర్నూలుకి బైక్ వేసుకొని వచ్చినాం అనమాట. Hi hello friends, welcome back to our channel Naidu Valmiki. Friends, మనం ఇప్పుడు కర్నూలులో ఉన్నాం అనమాట. కర్నూలు కొండారెడ్డి బ్రిడ్జి దగ్గర ఉన్నాం అనమాట. చాలా షూటింగ్స్ జరిగినాయి అన్నమాట ఇక్కడ ఫ్రెండ్స్. మరి మా అబ్బాయి సాయిరావు కూడా వచ్చినాడు. దాడెడ్ ఇట్లు మా సాయి రాఘవ మరియు నేను వచ్చినాం అనమాట. Please Naidu Valmiki YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టీ డాడ్. Hi hello friends, welcome back to our channel Naidu Valmiki. Friends, ఈరోజు కర్నూలులో ఉన్నాము. మా అబ్బాయి నేను ఇద్దరు వచ్చినాం అనమాట. ఓకే, మరి వెళ్దాం రండి. కర్నూలు కోట కీర్తి శతాబ్దం 12వ శతాబ్దం అలంపూర్ మహబూబ్ నగర్ జిల్లా నందు దేవాలయం నిర్మాణంలో ఇంకా రాసిన కదా, మొత్తం చదవండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఆదోని కోట మరియు అశోక్ని శిల్ప శాసనముల జొన్నగిరి మరియు అశోకుని మరియు చౌకుల శిల శాసనము చౌలుల రాజుల నందగిరి, అలాగే శ్రీ ఉమామహేశ్వర ఆలయము మరియు పురాతనమైన గృహలు యాగంటి అబ్దుల్ మహబూబ్ ఖాన్ సమాధి కర్నూలు. కొండారెడ్డి బ్రిడ్జి చూడండి ఫ్రెండ్స్, మరి చాలా పురాతనమైనది ఇది, చాలా చరిత్ర ఉందన్నమాట దీనికి. వెళ్దాం రా సాయి. మెట్లు భాగం ద్వారా మనం పైకి వెళ్తున్నాం అన్నమాట. సాయి మెట్లు చెప్పులేసుకో ఫ్రెండ్స్. ఇక్కడ చాలా షూటింగ్లు జరిగినాయి ఫ్రెండ్స్. చెన్నకేశవరెడ్డి చాలా సినిమాలు ఉండదు.
ఫ్రెండ్స్, అది చూడొచ్చు. మరి పైకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ కనపడుతున్నాయా? రౌండ్ అన్నమాట. కోట బందోబస్తు ఎలా ఉందో చూడండి. డాడ్ రౌండ్ ఇట్లుందన్నమాట ఇట్లా. ఓకేనా?